Hello, welcome to our Rc media. Tomato and brinjal prices. ఈరోజు ఎగ్జాక్ట్గా రెండు గంటల నలభై నిమిషాలకు చెన్నై మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు రెండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శుక్రవారం. రైతు సోదరులారా, మనం డైరెక్ట్గా ధరల వివరాలు, టాప్ ధరల వివరాలకు వెళ్దాము. తర్వాత మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాము. మిగతా మళ్ళీ యావరేజ్లు ఎంత అనేది మళ్ళీ మాట్లాడుకుందాము. ఇక్కడైతే ఇరవై ఐదు కేజీల బాక్స్ వెయిట్తో ధర వేలం వేస్తారు. ఈరోజు ప్రారంభంలోనే టాప్ ధరలు అయితే తొమ్మిది వందల రూపాయల నుంచి తొమ్మిది యాభై, వెయ్యి రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఇక యావరేజ్ ధరలు ఎంత పోయాయి అనేది రైతులు ముఖ్యంగా మనం గమనించాలి. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు యావరేజ్లు ఎంత పోయాయి అనేది తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ ఓకే చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక ఈరోజు ధరలు అయితే కొద్దిగా మందకొడిగానే సాగాయి. లో క్వాలిటీ అయితే వంద రూపాయలతో ప్రారంభమై రెండు వందలు, మూడు వందలు, నాలుగు రూపాయలు, నాలుగు వందల రూపాయల వరకు. మీడియాల మిక్సింగ్లు అయితే నాలుగు వందల రూపాయలతో ప్రారంభమై ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల రూపాయల వరకు. ఇక గ్లాస్ ఐటమ్స్ అయితే ఏడు వందల రూపాయలతో ప్రారంభమై ఎనిమిది వందలు, తొమ్మిది వందల రూపాయల వరకు. సూపర్ క్లాస్ అయితే టాప్ రేటు రేట్లు ముందు చెప్పుకున్నట్లుగా తొమ్మిది వందల రూపాయలతో ప్రారంభమై తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయల వరకు ధర పలకడం విశేషం. యావరేజ్గా అయితే ఏడు వందల నుంచి తొమ్మిది వందల రూపాయలకి ఎక్కువ లాట్లు ధర పలుకుతున్నాయి అన్ని టా దాదాపు అన్ని మండీల్లోనే. ఇక ఏమన్నా ఇంకా తెల్లవారి పది గంటల వరకు మార్కెట్ కొనసాగుతుంది కాబట్టి టాప్ ధరలు ఏమైనా పెరిగితే రేపు కూడా పెరిగితే మరొక వీడియోలో అందిస్తాము. తప్పకుండా మరొక వీడియోలో అందిస్తాము. ఇక వంకాయ పండించే రైతులకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఈరోజైతే నిన్న మాదిరిగానే ధరలు మందకొడిగానే సాగాయి. పెద్ద ఎఫెక్టివ్గా అనిపించడం లేదు. కొద్దిగా కాయ ఎక్కువ పెరిగింది మార్కెట్కు, దానివల్ల రేట్లు అయితే అంతే ఉన్నాయి. నార్మల్ క్వాలిటీ అయితే పది రూపాయల వరకు టాప్ రేట్ వెళ్ళింది. ఇక ఉజాల రకం అయితే పది రూపాయలతో ప్రారంభమై కేజీ ధర పదహైదు రూపాయలు టాప్ ధర వరకు ధర పలికింది. ఈ విషయం అయితే మనకు చెన్నై మార్కెట్ నుంచి డైరెక్ట్గా ఎన్విటి కుమార్ గారు అందించారు. వంకాయ ధరలు అయితే యావరేజ్గా కొనసాగుతున్నాయి. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకోవడానికి Rc media ను నిరంతరం ఫాలో చేయండి. అలాగే వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching R C media.